పెద్దోడా, ఇందాకటి నుంచి నువ్వు మునగాల మునగాల దూకాల దూకాల అంటుంటివి.
చిన్నడా, నేనైతే మునగతా దొగతా, నీ ఇష్టం.
అందుకనే మా వాడిని ఒకటి సెట్ చేశా, నా ఫ్రెండ్ని తీసుకొచ్చా, నీకు తోడుకుంటాడు.
ఏ
మగధీర గుర్రంలో, I mean Magadheera సినిమాలో బాద్షా లాగా మైపాడులో తుఫాన్ ఇది.
బో దీన్ని ఎక్కేమైనా పోతా ఏందా?
దీని పేరు తుఫాను.
దీని పేరు తుఫాన్ అంట.
దీన్ని ఎక్కి నేను అటా రైడ్ చేస్తుంటా.
ఒకసారి అట్రా స్వామి, స్వామి ఏం పేరా దాని పేరా?
బాద్షా ఇది,
తుఫానా?
ఆ తుఫాన్ ఇది.
దాని పేరే తుఫానా?
వేరే తుఫాను, ఎందుకంటే అది భయంకరంగా పోతుంది,
సరిపోయింది పో,
ఆన్లో ఉంది కదా,
తుఫాన్ లాగా పోద్దనే.
అలా పోద్ది, బాగా ఫాస్ట్గా పోద్ది.
అబ్బా సరిపోయింది నువ్వు పో.
దానికనేసి దాన్ని వేరే తుఫాన్ అని పెట్టారు.
ఫాస్ట్గా పోద్ది కాబట్టి తుఫాన్ అని పెట్టారు.
అవును,
ఇప్పుడు ఈ తుఫాన్ ఎక్కితే నాకేమన్నా ఇబ్బంది అంటావా?
ఇక్కడ పెడితే ఏమన్నా అంటదా?
ఏమంది?
ఏమనకపోతే నువ్వు ఎక్కువ. బా భలే ఉందో తుఫాను, జాగ్రత్త.
యో ఏం అనకపోతే ఎక్కాలంట. టెస్టులు చేస్తున్నాడు, ఎక్కేది నేను, దూకేది ఆయన.
నేనేం ఎక్కేది ఎక్కేది లేదు కానీ బో ఎంటికలు కూడా భలే ఉన్నాయి. కటింగ్ కొట్టిస్తా రేపు తీసుకోపోయి, బ్యూటీ పార్లర్ తీసుకోపోయి ఎక్కువ.
ఆల్రెడీ మా తుఫాన్కి నేను ఒక ముద్దు కూడా పెట్టా. ఇది నా గుర్రం.
ఒకటి కాకపోతే పొద్దులో అదే పని కదా, నీకు పెట్టుకో ఏది కావాలి అది. ముద్దులు గిద్దులు యా ఎవరు కట్టోళ్ళు పెట్టే తెలిసిందే కదా.
యో
పో ఇంకెందుకు పోయి ఎక్కువ దాన్ని నేను పోయి దొంగతా, టైం అయిపోయింది నాయన.
మగధీరాల బాద్షా లాగా మైపాడులో నా తుఫాన్ ఇదే.
తుఫాను పెట్టుకో నాయన, నీ తుఫాను జాగ్రత్త పెట్టుకో.
ఆ తుఫాను.
ఎక్కువ ఎక్కువ అనా ఏ ఏమన్నా ఏమంది కదా, ఎక్కిన తర్వాత ఎట్టంటే పోతుంది కదా.
ఏమందలే.
మా పెద్దోడు ఇంటికి పోయి నేను ఏదో ఒకటి చెప్పుకోవాలా.
యో నీకు నా ఫ్రెండ్ ఉన్నాడు ఆడ. ఏ మళ్ళీ నువ్వు తీసుకుపో జాగ్రత్తగా.
సరే తీసుకోపోతా, ఎట్టగట్ట పోతా కానీ ఎక్కువ ఎక్కువ.
ఆ
అది పట్టుకోవాలా లేపాలా? చిన్నడా తుఫాను ఎక్కి నువ్వు చుడిగాలు పోయినట్టు పోద్ది ఇప్పుడు, నీ ఇష్టం. ఎట్టగట్ట పో జాగ్రత్తగా.
నువ్వు సుడిగాలి గిడి బాల అనబాకు సామె, నేను ఎక్కుతా ఉంటే గుర్రంలో కాలు కూడా పెట్టలేదా?
చూడు మా ఓడు చూడు తుఫాన్ ఎక్కి పోతా ఉన్నాడు, పని ఉన్ని జాలీగా.
తుఫానా నువ్వు మెల్లగా తీసుకెళ్ళు, మా అన్నేమో ఆడ మునగతాను దూకుతాను అంటుంటే నువ్వేమో మగధీర లాగా ఆ మెల్లగా తీసుకెళ్ళి నాయను. తుఫాన్ నా బంగారు తుఫానా, మెల్లగానే తీసుకెళ్తా ఇటా. అబ్బో డైరెక్షన్స్ ఇస్తే భలే ఎంటుంది నా తుఫానా. ఓ తుఫానా ఇట్రా అమ్మా, మీ గురువు గారు అటు పిలుస్తా ఉన్నారు, సాంగ్ గారు. అదేదేమో తుఫాను, అదేమే జాకీయా? ఓ భలే పేర్లు పెట్టినారు మీరా. ఒక దాని పేరు జాకీ, దీని పేరేమో తుఫాను. భలే పేర్లు. ఆ రైడ్ మాత్రం మామూలుగా లేదు. లక్షకి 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 అని అప్పట్లో కాంతారావు నా సామిరంగా ఎట్టబోయేవాడా. మనం అంత స్పీడ్లో బాలేమనుకో, కానీ గుర్రం స్వారీ చేస్తా ఉంటే వచ్చే మజా వేరు. ఓ మళ్ళీ మళ్ళీ ఆడున్నాడు.
చిన్నోడా చిన్నోడా
ఏ ఏడా ఉన్నావు నువ్వు?
నువ్వు దిగిన ఆయన నీ గుర్రం ఏడ తీసుకోపోయింది, నీ తుఫాను బంగాళాఖాతంలో అల్పపైన ఏర్పడినట్టు పోయింది అనుకున్నాను నేను.
పోలా నేను భలే ఓడివా నువ్వా?
దిగాయా నాయన, ఇంటికి పోయి అమ్మ ఏదంటే అది అడగద్దు, నేనేం చెప్పలేనా?
ఆ సరే సరే భలే ఓడివే నువ్వు. ఏడా తొందరపడి దిగి పత్రం అనుకున్నా. అమ్మ ఇదిగో ఈ తుఫాన్లో నా చెప్పు కూడా ఇరుక్కుపోయింది.
అమ్మ అడగద్దు, నీకు కావాల్సిన జాగ్రత్త.
అమ్మో తుఫాన్ అనే పేరు పెట్టుకుంది ఇదిగా.
ఇరుక్కోపోయిందా? భలే తుఫానా, జాగ్రత్త.
తుఫాన్ మాట నిందయో ఆ బంగారు తుఫాను.
అది అదన్నది పక్కరా నాయన.
సరే సరే ఇంకా నీ కోరిక నువ్వు తీర్చుకుంటా.
నేను పోతున్నాలే, పోదాం ఇంకా. సరే పా
సరే యువర్స్ ముంచేసి లేపి తీసుకొస్తా బయటికి. ఆ మళ్ళీ మాట్లాడుకుందాం, బాయ్.
చిన్నోడా. ఆడ పోతే ఫుడ్ పెట్టిస్తుంది. పొద్దు నుంచి దేవాలయమైన భక్తి ముక్తి గందరగోళం అని చెప్పి నా పిన్న కూడా అంటివి. ఏడదా తీసుకుని వచ్చి నన్ను బీచ్లో మునగమంటావా లేకపోతే నన్ను పోయి దూకమంటావా? ఏంది నీ కథ చెప్పు.
ఇప్పుడు భక్తి ముక్తి
యుక్తి
యుక్తి అయిపోయింది కదా, లాస్ట్కి ఏందా రక్తి. విరక్తి కాదులే రక్తి.
ఎవరైతే పొద్దుని చెప్తా ఉన్నావు.
బీచ్కి తీసుకొచ్చాను స్వామి, నువ్వు మునుగుతూ నీ బాధ్యత నాదే, నువ్వు పోయి మునగుతాను దూకేస్తాను.
ఎప్పుడు చిన్నాడా ఈ చూస్తే సూర్యుడు అంతా ఆ పక్క పోయి చీకటి పడిపోతున్నా, ఎప్పుడు మునగాలి? ఏంది చలి పుడతా ఉన్నాడు పోయి గడగడగడ ఉనగాలి. నేను ఏందిదే
ఏంది పెద్దోడా టీ షర్ట్ వేసుకొని జమ్మన యూత్ లాగా వచ్చేసి ఆమెనే మునిగేస్తాను, నువ్వు పెద్దోడు ఉండే ఆ మాటలు మాట్లాడితే ఆ పక్క గుర్రం ఉండే, ఈ పక్క చూస్తే నా స్వామి రంగా ఎన్ని కలరింగులు లేవు, ఎన్ని ఎలిమెంట్లు లేవు, మన mypadu అంటే అసలు ఏంది కథ?
అందాలైతే బాగానే ఉన్నాయి కానీ అదేలే బీచ్ అందాలా, నన్ను మునగమంటావా లేకపోతే నన్ను పోయి దూకమంటావా లేకపోతే ఫైనల్ ఒక మాట చెప్పు.
నేను నీతో పాటు వస్తా. ఆ లోపల ఈ బీచ్ ఒడ్డున్నే ఆ చివరికి పోతే చెన్నై, దానికంటే ముందే ఉందా?
చెన్నై కంటే ముందు ఏముంటది? కన్యాకుమారి ఉండే,
ఆ భారతదేశంలో దక్షిణ భారతదేశంలో చివరాఖర, తర్వాత తర్వాత కృష్ణపట్నం పోర్టు,
కన్యాకుమారి తర్వాత చెన్నై పోర్టు, తర్వాత మన నెల్లూరు, ఆ తర్వాత ఇటు పోతే
అది నెల్లూరులో mypadu beach.
సరే
దాని మధ్యలో ఒక ఎలిమెంట్ వదిలిపెట్టేసేవా కొత్త కోడురా.
కొత్త కోడూరు ఒకటి ఉందే,
ఆ క్రిస్టియన్స్ అందరూ వస్తుంటారు ఎక్కువ. ఏంది వెలంగని మాత్రం చర్చి ఉండే.
వెలంగని మాత్రం చర్చి పక్కనే ఉంది కొత్తకోడూరు బీచ్కి ఆనుకొని.
ఈ శివరాఖరి ఎట్టు పోతే
ఇట పోతే చాలా విశాఖపట్నం, తర్వాత ఇట పోతే ఇది కూడా రామతీర్థం అని ఒకటి ఉంది
చివరాఖరి అంటే విశాఖపట్నం గుర్తొచ్చింది నీకు.
ఆ మధ్యలో.
దానికి ముందు మచిలీపట్నం ఉండే, దానికి ముందు విడవలూరు రామతీర్థం ఉండే.
అబ్బా తీర్థం సరైన తీర్థం. అదే ఒక నీకు ఒక విషయం చెప్పాలా, సునామీ వచ్చిలే చిన్నాడా.
ఆ చెప్పు. అవును అప్పుడు వచ్చింది.
సునామీ వచ్చినప్పుడు ఏం జరిగిందంటే ఆ ఉండే శివుడు అంట, రామతీర్థానికి సంబంధించినటువంటి శివుడు ఇక్కడ ఎట్టున్నాడు ఆడు కూడా అట్టే ఉంటాడు.
ఆ ఆ ఆ
ఆయన రెండు కాళ్ళు ఇటు పెట్టి ఈ సునామీని రాకుండా ఆపేసినటువంటి ఘనత అది ఒక్కదానికే ఉందన్నమాట. పెద్దోళ్ళు కూడా చెప్తారు, ఆడ పోతే దాని పెద్ద కర్త ఉందలే, ఈసారి పోదాం మన వాళ్ళు ఎవరైనా కావాలంటే కామెంట్ల రూపంలో చెప్తేనే పోదాం, అంతేగాని నువ్వు పొద్దులు వస్తున్నాయి ఆడ దెమ్మ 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 ఆడ ఆడ తిరిగేది, నువ్వు నిన్ను నువ్వు తిప్పినట్టు నాకు తిప్పి కొంత వస్తూ ఏదో చేస్తావని చెప్పి first element second third fourth fifth అని ఏంది ఇదే?
ఆహా ఆ ఆ
నేను పోయి దమ్మని దూకుతాను నాయనా, నా వల్ల కదా.
ఇప్పుడు విషయం ఏంటంటే ఇదిగో బిజిలీ మన కళ్ళ ముందే పోతా ఉంది.
ఏంది ఇదే, ఏంది ఇదే?
మన బిజిలీయా, ఇదిగో బిజిలీ.
ఒరే తన్నద్దేమో నాయనా, తంతే ఏం చేయాలి మనం?
ఆ తన్నదిలే కానీ నువ్వు భయపడబాక. నేనేమంటానంటే
పోదరా దాని కాడికా పోదరా.
ఏంది ఎక్కుతావైందా నువ్వు ఎక్కి
అక్క అక్క తన్నద్దా తందా? ఒక రౌండ్ ఓ ఏంది దీనికి తగిలిచ్చున్నావు?
స్కాన్ రా.
స్కానర్, ఫోన్పే స్కానర్ దీనికి తగిలిచ్చేసిన.
ఆహా కాదక్క, ఎంత గుర్రం ఎక్కితే ఎంత?
బా పెద్ద అక్క కదా నువ్వు.
వంద మామూలు.
ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అక్క?
అదిగో అక్క వ్యాపారంలో బిజీగా ఉంది.
యా నుంచి ఆడ దాకా చెప్తారక్క? యా నుంచి ఆడ దాకా
అది మగోళ్ళ దగ్గర పోయి మాట్లాడాలి, ఆడవాళ్ళ దగ్గర వచ్చి మాట్లాడేది.
ఎవరన్నా ఎక్కబలే దీన్న ఓళ్ళు ఆడవాళ్ళు ఒకరే ఎక్కుతారా?
ఆ సర్లే అక్క, ఇదో వ్యాపారంలో బిజీగా ఉంది అక్క.
సరే రానంటరా. సరే సర్లే కానీ
విషయం ఏందిరా అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ భక్తి అన్న టెంపుల్ చెప్పా, తర్వాత ముక్తి అన్న ఏం చూపించానా రిసార్ట్, తర్వాత యుక్తి అన్న ఏం చూపించానా,
రిసార్ట్ చూపించావు, ఫుడ్
తర్వాత
యుక్తో రక్తో ఏదో అన్నావు, ఇంకా తీసుకొని వచ్చావు, ఏదైతే ఉందలే.
సరే ఏదైనా లా ఊరే ఇంకో గుర్రం వచ్చిందా.
దీన్ని తీసుకు దీన్ని తీసుకొని వచ్చారా పెట్టారా, దీన్ని మేమేం చేయాలా?
ఆయన నాకు మగధీర సినిమా గుర్తుకొస్తా ఉంది.
మనం ఎక్కి కానీ పోయినాం అనుకో, ఇది ఈ పక్కన అంచులు కూడా ఉండేది, ఏడకన్నా తీసుకోపోతే సాయంత్రం ఎత్తుక్కోవాలి ఇంట్లో అమ్మ ఏడ పోయారు ఇలా ఎట్ట పోయినరు ఇంకా రాలేదు, ఇది ఏడకపోతే సముద్రంలో పడేస్తుంది, ఇంక ఏడకన్నా తీసుకోపోతే మనకు తెలియదే.
ఆ తీసిపోయి సముద్రంలో పడేస్తుందా?
ఏం గమ్ముగా ఉంది ఇది ఒకటేడా,
అది సైలెంట్ గానే ఉంటది. ఇప్పుడు తుఫాన్ వచ్చే ముందు ఎట్టుంటది మందల, అది కూడా అట్టే ఉంది.
గమ్ముగా ఉంటది.
దీన్ని తీసుకుపోయి ఇసిరింది అనుకో ఇంకేం మందల.
ఓకే వద్దులే నాయన, దీంతో మనకెందుకు కానీ ఇప్పుడా మనం మన మగధీరాల కాదు ఇంకోటి కాదు. రా బ్రో రా. ఏం పేరు మీ పేరా?
మొన్న మొన్న నేను మైపాడే.
మొన్న యాడ్ నుంచి వచ్చామన్నా? మైపాడేనా? మైపాడులో పుట్టి పెరిగేడా ఉండి ఉంటావు కదా, నీకు ఎట్ట అనిపిస్తుంది రోజా?
అవును, మనకే ఇంట్రెస్ట్ పోద్ది బీచ్ మీద.
కదా రోజు ఏం ఇప్పుడు రోజు బిర్యానీ తినేవాడికి ఏం తింటావా అన్నట్టు రోజు బీచ్కి ఏం వస్తావా అని లెక్క. కానీ బయట నుంచి వచ్చేవాళ్ళు బీచ్ని ఏ లెక్కలో చూస్తారా
అంతే కదా. బయట నుంచి ఒక టూరిస్ట్ ఏ లెక్క చూస్తారు.
కదా. ఇప్పుడు నీకు ఇక్కడ ఫేవరెట్ ఫుడ్ ఐటమ్స్ ఏందా?
ఇలా ఫేవరెట్ అనేది ఏముంది, మన బిర్యానీ ప్లస్ డాబాలు, ఈ చికెన్ చేపల్లో ఈ జిల్లీ ఫిష్,
చాలా ఉన్నాయి. చేపల్లో అన్నీ.
ఇంకోటి వచ్చి చేపలు ఫిష్.
అయితే ఇప్పుడు నువ్వు నెల్లూరు వాడివే కాబట్టి నెల్లూరు చుట్టుపక్కలంతా చూసుంటావు. అయితే మైపాడులో స్పెషల్గా ఆడ చూస్తే గుళ్ళు ఉండే, ఈ పక్క చూస్తే రిసార్ట్ ఉండే, ఈ పక్క చూస్తే బీచ్ ఉండే, ఆడ చూస్తే ఫుడ్ ఉండే.
బీచ్ ఉంటే ఏం లాభం బ్రో, మాకు ఇంట్రెస్ట్ ఉండాలి కదా వచ్చేదానికి.
రోజు అంతేలే చూసి చూసి
అదే పొద్దులో వస్తా మీరు ఏడ తిరిగి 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 ఇంట్రెస్ట్ రాలేదంటావు.
అది.
సరే,
నీకు నీకు ఇంట్రెస్ట్ అయిన ప్లేస్ ఆడని చెప్పు, బీచ్ కాకుండా.
మాకు ఇంట్రెస్ట్ ఉన్న ప్లేస్ అంటే నేను ఈ మధ్య శ్రీశైలం పోయాను. ఇంకోటి వచ్చేసి ఇది మన అయ్యప్ప స్వామి కొండకు పోయాను ఒకసారి. అంటే బయట ఉంటాయి కొన్ని ఏరియాలు, భాష దర్గా ఉంది, భాష దర్గా.
టూరిస్ట్ ప్లేసులు పర్టికులర్ గా అది కూడా డివోషనల్ గా వెళ్తున్నావు.
ఇంకోటి వచ్చేసి చిన్న ప్లేస్ ఉన్నాయి ఉన్నాయి కానీ మనం ఎక్కువ పోము దాని గురించి.
ఓకే, అయితే నీకు తెలిసి ఒక mypadu ఈ స్థల ప్రాంత వాసిగా నువ్వు బయట నుంచి ఆడి నుంచి వస్తుంటారు ఇక్కడికి?
యాడ నుంచి వస్తాం, ఎక్కడెక్కడ వస్తారు, బయట లోకల్ నుంచి చాలా మంది వస్తున్నారు కదా,
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు? ఎక్కడెక్కడి నుంచి వస్తా? ఇప్పుడు నెల్లూరు వాళ్ళే కాదు, బయట అవుట్ ఆఫ్ స్టేట్స్ నుంచి కూడా వస్తా.
వస్తున్నా
ఎవరెవరిని చూసావా?
చాలా మంది చూసిన,
చాలా మంది చూస్తున్నా.
అబ్బో
అంతేలే, ఏ తప్పదులే, మనం ఏడ ఉన్నాం కాబట్టి చాలా మందిని చూసేదంతో పాటు చిత్ర విచిత్రాలు కూడా చూడాల్సి వస్తుంది.
చూస్తా ఉంటాంలే. కానీ
మనం ఏం చేయలేము. ఏమైనా
ఫారినర్స్ ఫారినర్స్ చూసావు కదా
ఫారినర్స్ చూసినాను. ప్లస్ వీళ్ళు అదే వీళ్ళు Goa side levels families వస్తూ ఉంటారు పోతా ఉంటారు, అన్నీ చూస్తా వదిలేస్తా ఉంటారు.
Goa side. సర్లే లోకల్ అన్నాడు కాబట్టి విరక్తి పుట్టిపోయింది.
సరే సరే ఓకే క్యారీ ఆన్. మీకు లోకల్ కాబట్టి విరక్తి పుట్టిపోయింటే గందరగోళం అయిపోయింటాం.
మన లాంటి వాళ్ళు ఎప్పుడో వచ్చి రుచి చూస్తే ఆ లెక్క వేరు.
మా లాంటి వాళ్ళు ఎప్పుడో వస్తూ ఉంటాం పోతూ ఉంటాం కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మేము పడతాం.
ఆ
మా ఓడు తీసుకుని వచ్చి తీసుకుని వచ్చి ముంచుతా ముంచుతా అని చెప్పిన ద్వారా ముంచలా. ఇప్పుడు పోయి నేను దమాన్ని మునతా, దానికి దానికి ఏం ఇది లేదు.
మునిగి మునిగి మొన్నాకి విరక్తి పుట్టిందంట, నువ్వేమో మునగాలంటున్నావు.
పోదపా పోదపా, నేను చిన్నోడా నేను పోయి దూకేస్తా, ఇంట్లో అమ్మకు నువ్వే సమాధానం చెప్పుకో.
ఆ అయ్యో నువ్వు ఆ ఆ పంచాయతీలు పెట్టబాక
ఎందుకు నన్ను పొద్దులో వస్తాడు తీసుకొని వచ్చి ఏదో బీచ్లో ముంచుతా అని చెప్పి ఇంతసేపు ఉండడం దేవుడు మీకైనా న్యాయం ఉంది చెప్పండి.
పెద్దోడా. ఉప్పు నీళ్ళల్లో మునిగితే చాలా మంచిదనుకో. ఇదో చాలా మంది ఉన్నారు ఇక్కడైతే.
ఓకే
అక్క యాడ్ నుంచి వస్తున్నారు మీరా? అదో అక్కోళ్ళంతా ఇదిగో సిగ్గుపడి వెళ్ళిపోతా ఉన్నారా?
ఉర్రే ఉర్రే పని పనిలే అందరు మనోళ్ళే.
యాడ్ నుంచి వస్తున్నావు తమ్ముడు నువ్వా? ముదువర్తి నుంచి వస్తున్నానంట మనోడు.
ఒరే ఏ నన్ను ఏరు పెట్టుకోను ఏంది నాయన అయ్యా?
గవ్వలా? ఈ గవ్వలు అంటే ఏంది విచిత్రంగా చిత్రం విచిత్రంగా ఉన్నాయని ఏరు పెట్టుకోవాలి.
ఒరే కలెక్షన్ భలే చేస్తున్నాడా,
ఏం చేస్తావు వదులుతా?
బాగుంది, నేను ఇంటికి ఎత్తుకెళ్తా.
దాచిపెట్టుకుంటా. ఏం చదువుకుంటున్నావా?
Eighth class.
బాగా చదువుకుంటున్నా?
చదువు బాగా చదువుకొని జాగ్రత్త దాచిపెట్టుకో.
ఎట్ట అనిపించింది ఇక మైపాడుకు వస్తే?
బాగుంది.
ఏమన్నా చేసావా? ఏడా జ్వరం ఒకటి వచ్చా?
అదే
కాదు, ఏమన్నా తిన్నా? ఏడా ఏం తిన్నా?
ఏం తెల్ల
ఆకలి లేదా?
ఉంది? లేదు,
ఏం లేదు. సర్లే, బీచ్ లో మునిగావు కదా, ఎట్ట అనిపించింది?
బాగుంది.
బాగుంది. ఇంకా ఆ పక్క కొత్త కోటూరుకి ఏమన్నా వెళ్ళా?
మునుగు మునుగు.
మా ఇల్లున్నా
వెళ్ళుందా? నీకు ఆ బీచ్ నచ్చింది, ఈ బీచ్ నచ్చిందా?
ఈ బీచ్ నచ్చింది, బాగుంది ఇది.
ఎందుకు నచ్చిందా? ఆ సిగ్గుపడుతున్నాడులే.
సరే సర్లే, మునిగితే మునుగును కానీ ఆమె జమ లోపల పోబాకు, పై పైన మునుగు.
సర్లే బా, జాగ్రత్త.
అన్ని జాగ్రత్త జోబులో పెట్టుకాయి, పడిపోతాం. ఆ జోబులో పెట్టుకో, అది కథ. పోదరా, ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఏందో ఏందో.
కాదు పెద్దోడా, ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి తెలుసా? ఫుడ్ పరంగా చూస్తే పీతలు తిన్నావు, రొయ్యలు తిన్నావు, చేపలు తిన్నావు, ఎగ్గు కుల్ఫీ కూడా ఉంటుంది ఇక్కడ.
తిన్నది తిన్నాం. ఎగ్గు కుల్ఫీ, ఓకే, అది కూడా ఒకటి.
సరే అది పక్కన పెట్టలే. గుడ్లు దమ్మ దమ్మ అని కొట్టి పోస్తే, ఉప్పు పసుపు కారం మసాలా వేస్తే, పుల్ల పెట్టి తీస్తే పైకి వస్తుంది ఒకటి కుల్ఫీ లాగా, కుల్ఫీ లాగా వస్తుంది.
అప్పుడు వస్తుంది బయటికి కుల్ఫీయా. సరేలే.
కానీ అది ఎగ్ ఐటమ్ భలే ఉంటది.
ఆహా,
సరే దాన్ని పక్కన పెడదాం.
చూడు ఎట కూర్చోను, జాలి కూర్చోను వీళ్ళంతా మనోళ్ళేను కదా.
యూత్ యూత్ కాదు,
రా, ఏమన్నా నమస్తే, ఏం సంగతులు, ఏం కథ, ఏ ఊరు మందా?
యాడ్ నుంచి వస్తున్నారా?
మా దగ్గర అన్న కోడ్రపాడు కొత్తకాలం.
కొత్త కాలం సెంటర్ రెగ్యులర్గా వస్తుంటారు.
కొత్తకాలం
బోర్ కొట్టినప్పుడల్లా వస్తూ ఉంటాం.
సరిపోయా,
ఎట్లా అనిపిస్తుంది మీకు?
పీస్ఫుల్ గా ఉంటుంది అన్న.
పీస్ఫుల్ గా ఉంటది.
కలర్ఫుల్గా ఉంటుందా?
బ్రో నీ ఫీలింగ్ ఏంది?
చల్లగా ఉంది.
చల్లగా ఉందంట.
ఏది ఇందాక ఒక మాట చెప్పి కూడా మాట చెప్తున్నావు నువ్వా?
నీకు?
నాకు అదే చల్లంగా ఉందన్న.
కలర్ ఉంటది, బీచ్కి వస్తే కలర్ ఉంటది, అమ్మాయిలు ఉంటారు, చూసుకుంటా
బా,
సరదాగా పిల్లగాలి చల్లగాలి.
సరదాగా జస్ట్ చల్లగాలి పిల్లగాలి.
అబ్బో బ్రదర్ నీకేమనిపిస్తుందా?
ఈ రెండు గాలు నాయనయ్యా. బాగుందన్న.
బ్రదర్ ఇంట్రోవర్ట్, కొద్ది సైలెంట్ ఉన్నాడు కదా, లోపల వైలెంట్ అనిపిస్తుంది. అమ్మో గురు నీకేందే మందలా?
బాగా సరదాగా ఉందండి.
సరదాగా ఉంది. దో యూత్ అంతా ఏడా ఉన్నారు పెద్దోడా, వీళ్ళందరినీ చూస్తే నీకేమనిపించింది?
వాళ్ళు ఏమేమి మాటలు మాట్లాడుతున్నారు అర్థమైంది నీకా?
నాకు బాగా అర్థమైందిలే.
చల్లగాలి పిల్లగాలి నేను వెళ్తూనే ఉంటా, నీతో వద్దురా నాయన, నువ్వు నువ్వు వెళ్తా ఉంటా, నన్ను గందరగోళం చేస్తున్నావా?
ఓ ఇన్నర్ ఫీలింగ్ చెప్తున్నా.
వీళ్ళే నయం శుద్ధంగా ఉండరు. అది కదా కథ.
మేము ఇక్కడ మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలని వచ్చాం. ఆ మీ ఫీలింగ్స్, అందరి ఫీలింగ్స్ ఎట్టున్నాయి ఏంది అనేది.
గుర్రాల మీద ఎక్కువ వాళ్ళని అడగండి, వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందో ఫస్ట్.
గుర్రాల మీద ఎక్కిన వాళ్ళ యో ఎవరు విన్నారా?
గుర్రాలు.
గుర్రాల మీద ఎక్కిన వాళ్ళు వినాలంట. మగధీర సినిమా గుర్తుకొస్తుంది నాకైతే, బాద్షా అనేది.
అదే
అబ్బా ఇక్కడికి వస్తే ఫుడ్ ఐటెంలో మీకు బాగా ఏం నచ్చింది ఇక్కడ?
ఇక్కడ ఫుడ్ ఏ తినపడలేదు నా, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ ఎక్కువ ఉంటుంది.
ఎందువల్ల?
నాకు తెలిసి నేను రోజు వస్తాను కదా, ఒక టూ త్రీ డేస్ ఫుడ్ అట్లాగా ఉంటుంది. కానీ కొంతమంది మంచి మంచిగా ఉంటుంది, బాగుంటుంది, కొన్ని దగ్గరలో బాగుంటుంది.
బాగుంటది కొన్ని దగ్గరలో బాగుంటుంది. ఓకే
ఓకే రైట్, సరే. మన పిల్లకాయలు ఎంజాయ్ చేస్తున్నారు, ఎందుకు చేయడం ఫ్యామిలీలు ఉన్నా ఇంకా పోదాం నాయనా.
ఎంజాయ్ ఇష్టం. ఓకే,
చల్లగాలి పిల్లగాలి జాగ్రత్తగా పీల్చుకొని ఇంటికి పోండి. ఏమా? Okay right right
మన suvarna media ఓకేనా? Okay bro,
okay thank you. చాలా మంది ఫ్యామిలీలు ఇక్కడ ఉన్నారు, ఒకసారి వెళ్దామా ఫ్యామిలీల దగ్గరికి?
ఫ్యామిలీనా?
ఏ ఏముంది అందరు మనోళ్ళే కదా.
దో అందరూ వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు.
ఏం సార్ అటు పోతా ఉన్నారు ఎక్కడికొనా? సార్ తెలుగులేనా? Okay okay
నమస్తే మేడం, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడే నెల్లూరే.
నెల్లూరు నుంచి. ఏ విధంగా అనిపిస్తుంది మీరు బీచ్కి వచ్చి ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ ఉంటే?
బాగా బాగానే అనిపిస్తుంది మాకు.
బట్టలు గిట్టలు అన్ని తెచ్చుకున్నారు అంటే ఫ్యామిలీతో అందరూ వచ్చి అంచక్క సరదాగా.
ఆ! ఇక్కడే భోంచేసుకొని మేము.
ఆహా, అంటే వనభోజనాల్లో ఇడక వచ్చి, ఆహా కాదు గుళ్ళోకి వచ్చి అటు దేవుణ్ణి దర్శించుకొని అదే విధంగా ఇక్కడికి వచ్చి బీచ్ లో మునిగారా?
ఆ! ఆ! మునిగాం ఇప్పుడు దాకా మునిగాం మేము.
ఫుడ్ ఫుడ్ తిన్నారా?
ఆ! తిన్నాం.
ఇంతకీ ఏం తిన్నారు?
ఆ?
ఇంతకీ ఏం తిన్నారు?
అన్ని చికెను, మటను, చేప అన్ని.
ఆడికి వస్తే ఆడికన్నా వస్తే మామూలుగా వెజిటేరియన్ తింటారు, ఇక్కడికి వచ్చి దేవుణ్ణి దర్శించుకొని.
కార్తీక మాసం అయిపోయింది ఇప్పుడే కదా, ఆ, అందుకు.
ఓహో ఓకే ఓకే, కార్తీక మాసం అయిపోవడం ఇంకా ఎప్పుడెప్పుడా అని.
అవును.
ఓకే, ఎదురు చూసి ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసారంట ఫ్యామిలీ మెంబర్స్ కూడా. ఓకే, ఎనీవేస్ అటు ఫ్రెండ్స్ ఎవరైతే వచ్చారో యూత్ అంతా ఎంజాయ్ చేస్తున్నారు, అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంజాయ్ చేస్తున్నారు.
సార్. సరే
పెద్దోడు ఏదో మాట్లాడాలంట, ఒకసారి రండి.
సార్, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
బాగుంది, సరదాగా పిల్లలతో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. ఒక హాఫ్ డే వీకెండ్స్లో వచ్చేసి ఒక హాఫ్ డే ఎంజాయ్ చేయొచ్చు.
మీరైతే బాగా ఎంజాయ్ చేశారు కదా?
బాగా ఎంజాయ్ చేసాం.
ఏమేమి తీసుకుని వచ్చారు? నాకు ఏదో మొత్తం సంచికి సర్దుకొని వచ్చారు, ఏంది అవన్నీ?
చికెన్ ఫ్రై తెచ్చాము, చికెన్ పులుసు తెచ్చాము, ఫిష్ ఫ్రై తెచ్చాము, మటన్ కర్రీ తెచ్చాము, అన్నము, రసము, పెరుగు, వాటర్, అంతే, ఇంకేం తేలేదు.
ఆహా,
ఏదో మేము ఇక్కడ వచ్చినామే అట్టా ఇట్ట తిరుగుతాంట దెమ అంట ఏం దిక్కు దోసుకున్నా అని చెప్పి క్రొత్త పిలకూడదు మమ్మల్ని.
అంత అయిపోయినాక వచ్చారు మీరు, అంత అయిపోయి ఇంటికి పోతుంది. మేము ఎప్పుడో మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చాము.
సర్లే ఎట్ట కట్టలే కానీ అయితే అయిందే, ఈసారి కలిసి అందరం ఒకసారి వద్దాం కానీ.
పెద్దోడా ఇప్పుడు సార్ వచ్చారు ఫ్యామిలీతో పాటు, ఎంచక్క హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేశారు.
చిన్నోడా
సార్ నా క్వశ్చన్ అడగాలనుకుంటున్నా. సార్, నెల్లూరులో ఎన్నో బీచ్లు చూసుంటారు, అటు చూస్తే కొత్త కోడూరు, మళ్ళీ కాటేపల్లి ఉంది, ఇక్కడ చూస్తే ఇది ఉంది, ఆ పక్క చూస్తే విడవలూరు రామతీర్థం ఉంది.
అడుగుమా.
మీకు ఏ బీచ్ నచ్చింది?
mypadu beach నచ్చింది.
ఎందువల్ల?
ఇక్కడ బాగుంది వాతావరణం, కానీ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ. మిగతా బీచ్లు ఇంత క్రౌడ్ ఉండదు, ఇంత నీట్గా ఉండదు.
అందులో అక్కడ ఈ గుళ్ళు గోపురాలు, ఆ ఫుడ్, ఈ బీచ్.
కాటేపల్లి బీచ్లో నీకు ఫుడ్ కూడా ఉండదు, కోడూరుపాడులో అసలు బాగుండదు.
అవును అవును,
అది ఈ ఏరియాలో ఇది ఒకటే కొంచెం బాగుంటుంది mypadu beach.
మొత్తానికి ఎంజాయ్ చేశారైతే
thank you sir.
Full enjoy.
Full enjoy చేశారు. ఆ ఫ్యామిలీతో వచ్చారు కాబట్టి అవన్నీ వండుకొని పద్ధతి తినిపోయారు.
మూడు ఫ్యామిలీలా?
సార్ మూడు ఫ్యామిలీలు అంటే
మా బ్రదర్ ఫ్యామిలీ, మా అత్తగారు
సరేలే
బా ఇంటిల్లి పాది అంటే సపరివార సకుటుంబ సమేతంగా వచ్చారు
వచ్చాం.
సార్,
అందరూ. అంచక్క ఎంజాయ్ చేశారుగా.
మొత్తం ఆ మూడు ఫ్యామిలీలు ఫుల్గా ఎంజాయ్ చేసాం పిల్లలతో.
సరే మళ్ళీ మన మాటగానే ఫ్యామిలీలో రాలేదనుకో, ఆ కర్రీలంతే చేంజ్ చేస్తారా?
ఏదో ఆడుతున్నాడు పెద్దోడు.
ఇక్కడ పిల్లలు ఉన్నారు అమ్మ, వీళ్ళు వేరే పిల్లలు, వాళ్ళకి పెట్టాం ఒక ఐదారు.
బా చల్లగా ఉండాలి సార్, మీరా హ్యాపీగా ఉండండి.
మహానుభావుని నాయన నమస్కారం. వాళ్ళకి పెట్టడానికే ఏమే
ఏం లేదు.
సరే సార్, ఎంజాయ్, హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
సరేలే.
దో పెద్దోడా, దో ఆడ యూత్ని మాట్లాడిస్తే, ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ని మాట్లాడిస్తే అట్టా పైకి వెళ్దాము.
ఓకే ఓకే
చల్లగాలి పిల్లగాలి, నాకేమో ఉన్నా వచ్చాడు మధ్యలో ఏడే మాట్లాడా ప్రాంతీయ వాసి.
ఓకే మున్నా
ఆడ చూస్తే ఇదిగో మా నెల్లూరుకి కోతవేడు దూరంలో కొత్త కోడూరు, కొత్త కోడూరు అన్న కొత్త కాలువ సెంటర్లో ఉండే పిల్లకాయలు వచ్చా.
అబ్బా
ఒక్కొక్కరు ఒక్కో విధంగా మాట్లాడా.
నువ్వు నేను
నా సామిరంగా అసలు ఏం దోళ్ళు ఒక్కొక్కరా.
నేను దూకతా ఇప్పుడు తెమాని.
ఇదిగో నేను అనుకున్నా ఆ మాట చెప్పంగానే ఇందాక నుంచి దోకాలా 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 అంటుండే.
ఎంతసేపు అయితే వెయిట్ చేసేది చెప్ప? అట కాదు ఎంతసేపు చెప్పు. ఆడ పోయి ఫుడ్ అనే ఇట్టనే అద్దనే ముక్తనే భక్తి అనే గందరగోళం చేసినాను.
అయ్యో పెద్దోడా,
ఆడ పోయి దూకమంటావా లేకపోతే నన్ను దూకమంటావా లేకపోతే ఏం చెప్పు?
కొత్తగా వింత పాత ఒక రోత అన్నట్టు ఈ ఏరియా వాళ్ళకేమో ఇది కామన్ అయిపోయింది, అర్థమైందా?
ఒరే
మనలాంటి వాళ్ళకేమో కొత్త అనుకో, ఇక్కడికి ఫారినర్స్ ఏందా
ఫారినర్స్ వాళ్ళ మాట చెప్పకరా కదా, ఎందుకు పొద్దులు ఏడాడ మనం ఏడ తిరిగి వాళ్ళు రమ్మని చెప్తే ఏడమ్మ తిరిగాను.
బా. ఎందువల్ల నేను చెప్పేది ఏంటంటే అక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తున్నారంటే ఏంది మందల
ఏదో ఒక కథ లేదు ఏడ
Mypadu అంటే ఏంది స్వామి?
మన లాంటి వాళ్ళు చూడడానికి వస్తారులే చిన్నోడా, ఎందుకు
ఇప్పుడు Chhatrapati cinema Shivaji, I mean ఆ శివాజీ అనే పేరు అంటే గుర్తుకొచ్చిందంటే ఛత్రపతి గుర్తుకొస్తాడు, ఛత్రపతి అంటే ప్రభాస్ గుర్తుకొస్తాడు.
అంతే.
ప్రభాస్ సినిమాలో ఒక ఫైట్ సీన్ ఇక్కడే పెట్టారు అంటే ఏంది మందలా?
దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది, ఇది కాబట్టి కరెక్ట్గా ఉంటుంది అని చెప్పి పెట్టున్నారు.
సరే నెక్స్ట్ ఇప్పుడు సలార్ సినిమా వస్తుంది, ఏంది మందలు ఎట్టుంటది అంటావా?
ఊరికి ఎంత పెడతారు? సలార్ సినిమా అంటే సల్లంగా ఉంటుందేమోలే.
సల్లంగానే ఉంటది. నువ్వు సల్లంగా ఉండదు అంటే వాళ్ళు మెల్లంగా వస్తారు. ఎవరా?
ఎవరు?
ప్రభాస్ ఫ్యాన్స్. ఎందుకంటే దాని డైరెక్టర్ ఎవరా? ప్రశాంత్ నీల్.
ఓకే,
కేజీఎఫ్ ఎట్టుందే,
అది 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 అదొక వేరే ప్రపంచంలో అది.
ఇది కూడా వేరే ప్రపంచమని అనిపిస్తుంది. కాకపోతే అట్టే అనిపించింది అనుకో, అది వేరే లెవెల్. సరే సినిమా సంగతి పక్కన పెడితే నీకు ఓవరాల్గా Mypadu అంటే ఏ లెక్కలు అనిపించింది?
మైపాలు దొరకంద లేదు, తినంద లేదు, తిరగంద లేదు.
ఆ ఆ ఆ
ఎంజాయ్ కానీ అటు మునగడానికి కానీ ఇటు ఎనడానికి కానీ తడవడానికి కానీ ప్రతి ఒక్కటి mypadu beach అనేది ఒక స్పెషల్.
ఆ ఇప్పుడు
అట ముక్తికి నువ్వు చెప్పినట్టు ముక్తి, ఎక్తి, భక్తి, వృత్తి, ఆ వృత్తి అని ఏదేదో అన్నావు కదా నాయన, ఏమో నాకు తెలియదు, గందరగోళం చేసుకోబాకు.
ఆ ఇప్పుడు నేనేమంటానంటే భక్తి, ముక్తి, యుక్తి, రక్తి, విరక్ విరక్తి లేదులే కానీ ఆ రక్తి పక్కన పెట్టలే,
ఏమే రక్తి రక్తి అంటే నాయన, రక్తి అంటే ఏం చెప్పు? ఆడతారు వాళ్ళు, నన్ను ఆడతారు, నేనేం చెప్పలే. రక్తి అంటే ఏంది? సరేలే వదిలి.
సంతోషం, ఆనందం, ఓకేనా?
సరే ఓకే.
అది ఆ
ఈ పిల్లకాయలు ఏందో ఆడ పోయి జల్లంగా మునుగుతా ఉన్నారు వాళ్ళు, ఏందో వాళ్ళు.
నువ్వు చిన్నప్పుడు అంత ఆనందంగా బీచ్ ఒడ్డున కూర్చొని ఆడుకుంటా ఉన్నావా?
అన్నైనా మనం ఆడుకుంటున్నాడా, మనం ఏడాడేమో చెప్పు ఏట.
దమ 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 పరిగెత్తుకుంటా పోయేవాడు, ఆ నీళ్ళు వస్తా ఉంటే మీదకి వచ్చేసేయని.
అంతే కదా. అవును,
కానీ ఆ పిల్లకాయలు ఎట్ట ఆడుకుంటున్నారా?
బ్రహ్మాండంగా ఆడుతున్నారు.
జనరేషన్ చేంజ్ స్వామి.
చేంజ్ అయిపోయింది అయితే
అయితే ఇక్కడ లేనిది లేదు యువర్స్.
అది.
టెంపుల్ ఉంది, రిసార్ట్ ఉంది, ఫుడ్ ఉంది, బీచ్ ఉంది, ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ ఉన్నాయి.
ఒకటి కాదు రెండు కాదు, కావాల్సినన్ని ఏడే ఉన్నాయి. మీరు కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే డైరెక్ట్గా దమ్మా నెల్లూరులో దిగి mypadu బీచ్కి రండి. వస్తే మీకు ప్రతి ఒక్కటి ఉంటుంది. రూమ్ కావాలంటే రూమ్ బుక్ చేసుకోవాలంటే డైరెక్ట్గా ఆన్లైన్లోకి వెళ్ళి ఏపీ టూరిజం అనుకుంటే రూమ్లు బుక్ అయిపోతాయి. మీకు ఎట్ట కావాలంటే అట్టా ప్రశాంతంగా ఉండొచ్చు.
అవును
రాత్రుల్లో ఇక్కడికి వచ్చి ఫైర్ క్యాంప్ వేసుకోవాలని ఏం చేసుకోవాలనుకున్నా పోలీసుల పర్మిషన్ తీసుకొని జాగ్రత్త చేసుకోండి.
అది.
మీ ఇష్టం వచ్చిన ప్రకారం ఆపి నేను నీళ్ళలో పోతాను, పైకి పోతాను, ఆ నిప్పులో దూకుతానంటే కుదరదు. అంతా జాగ్రత్తగా ఉండాలా.
ఇప్పుడు నాకు చల్లగాలి వస్తుంది, నీకు ఏమైనా వస్తుందా గాలి?
చల్లగా గాలి నాకు కూడా వస్తుంది, నీకు నీకు ఇంకో గాలి వస్తుంటే నేనేం చేయలేను దానికి.
నీకు అంటే పక్కన పిల్లగాలి ఏమైనా వస్తుంది ఏమైనా అడుగుతున్నాలే.
పిల్లగాలి వచ్చింది అనుకో బా
అంటే ఏంలే, చిన్నోడిని నేను, పెద్దోడి నువ్వు, నువ్వేమో టీ షర్ట్ వేసుకొచ్చావు, నాకేమో చల్లగా గాలి వస్తుంది, నీకేమో పిల్ల గాలి వస్తుందా?
వద్దులే వద్దులే నాయన, నాకు ఎందుకు వస్తుంది నాయన ఆ వాతావరణాలు దానికి సంబంధించిన అదంతా నీ కాడే ఉంటుంది కానీ ఆ నా కాడ ఏం లేదు.
అదంతానా?
సరే మన వ్యూవర్స్కి ఏమని చెప్తావు చెప్పు మొత్తానికి.
ఏందో కొత్త కొత్త భాషలో మాట్లాడుతున్నాడు. యో ఎవరు సో ఎప్పుడు చెప్పేదే, చెప్పకనే చెప్పేదే, తప్పకుండా చెప్పేదే.
Right,
Please subscribe, like, comment, share for more videos. Suvarna మీడియాని చూస్తూనే ఉండండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఎన్నైనా సరే మా వంతు దేన్ని ఎండని కానీ, వర్షాన్ని కానీ, రాత్రిని కానీ, పగలని కానీ లెక్క చేయకుండా ఇలాగే ఫ్లోలో వెళ్తూ పోతూ ఉంటాం. అటు పెద్దోడు ఇటు చిన్నోడు.
అంతే, జమాన్ వెళ్ళిపోతాం, ఏ ప్రాబ్లం లేదు.
అది
మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత పక్కన ఉన్న బెల్లకని కొట్టి దమా అనాలా ఏమే.
పక్కన ఉండే గంటను గుద్దితే నా సామాన్యంగా పగిలిపోవాలి. అది ఏంది ఇక్కడ చిన్న చిన్న పిల్లకాయల నుంచి పెద్దోళ్ళ వరకు, కుర్ర పిల్లకాయల నుంచి ముసలోళ్ళ వరకు అందరూ
అవును, అందరు ఏడే ఉన్నారు. నేను ఇంక చెప్పలేను, నా వల్ల కాదు, నాకు కుదరదు, నేను పోయి దూకేస్తా, నేను దూకేస్తా, నీ ఇష్టం, ఇంకా నువ్వు ఏం చేసుకోవాలన్నా చేసుకో, అది నాకు సంబంధం లే.
దూకేయాలంటావు. సరే, వాళ్ళు కూడా నిన్ను చూసి ఇబ్బంది పడతా ఉన్నారు.
ఓకే
దో మావాడు దూకేయాలి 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 అంటున్నాడు కాబట్టి నేను దగ్గరుండి తీసుకుపోతాను.
రైట్.
ఎవరు so please subscribe, like, comment, share for more videos. చూస్తూనే ఉండండి suvarna media. కెమెరామెన్ రియాస్తో పెద్దోడు చిన్నోడు signing off. Take care, bye bye.